ఆ, నమస్కారం అండి. నమస్కారం.
నమస్కారం అండి.
ఆ, ఎట్టున్నారు?
ఏం బాగోలేదండి. నాలుగు నెలల నుంచి అన్నం తింటుంది, ఏమీ లేదండి, తింటలేదండి.
అదే. అదేనా?
ఘన పదార్థాలు ఏమీ తింటలేదండి.
ఇది గణపతి.
అదే అమ్మా.
ఉమ్.
బాబు, ఎక్కడ చూపి
జీఎస్ఎల్ జిఎస్ఎల్ స్వతంత్రాలో చూపించామండి.
ఆ,
అదే సార్, కీమోథెరపీస్ చేశారండి ఇప్పుడు దాకా. అంటే ఏజ్ ఎయిటీ ఎయిట్ కదా సార్, ఇంకా బాడీ స ఆహ్, సపోర్ట్ ఇవ్వదు కీమోథెరపీస్‌కి అని చెప్పేసి చెప్పారు సార్.
ఉమ్, ఉమ్.
అలాగే.
అందుకని చెప్పేసి ఇంకా సపోర్టివ్ ట్రీట్మెంట్ చేస్తున్నాం సార్.
అదేమ్మా, ధైర్యంగా ఉండండి. నేను అది ఏదైనా ఉంటే బిల్స్ అని నాకు పంపించు.
సరే సార్.
అవన్నీ రీఎంబర్స్ చేస్తాను.
సరే సార్.
ధైర్యంగా ఉండు.
Okay.
God is there.
Okay sir.
మనకు తప్పకుండా న్యాయం జరుగుతుంది. ధైర్యంగా ఉండండి చెప్తాను. నువ్వేం చేయాలో అన్ని చేయండి.
సరే.
నాకు ఆ బిల్స్ అని పంపండి, నేను చూసుకుంటాను.
సరే సార్. సరే sir.
అలాగే.
Okay sir. Thank you sir.
ధైర్యంగా ఉండండి. మేము అందరం ఉన్నాం.
అలాగే.
ధైర్యంగా ఉండండి.
అలాగే అండి.
Sir, he is a very huge fan of you sir. Me admire.
um.